ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పదిహేడవ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. ప్రతిపదార్థము: హే జనని, ఓ తల్లి, వాచాం వాక్కునకు, సవిత్రీభిః జనయిత్రివగు, శశిమణిశిలాభంగరుచిభిః చంద్రమణి శిలల కాంతిగల, వశిన్యాదిభిః సహ వశిన్యాది మొదలగు వారితో కూడి ఉన్న, త్వాం నిన్ను, యహ సంచింతయతి ఎవడు చక్కగా ధ్యానిస్తాడో, సహ అతడు, మహతాం మహాత్ములైన కాళిదాసాది కవులవలే, భంగిరుచిభిః స్వాదువులైన లేదా మధురమైన, వాగ్దేవి వదన కమల సరస్వతీదేవి యొక్క ముఖమునందలి, ఆమోద మధురైః ఆమోద పరిమళము చేత మధురమైన, వచోభిః వాక్కులతో, కావ్యానాం కావ్యములను, కర్తాభవతి రచించడానికి సమర్థుడు అగుచున్నాడు. తాత్పర్యము: చంద్రకాంతి మణిశిలల కాంతులతో వెలుగొందుచు శ్రీచక్రమునందుగల సర్వరోగహరచక్ర స్వామినులైన వశిని కామేశ్వరి మొదలగు వశిన్యాది అష్టశక్తులతోనూ ద్వాదశ యోగినులతోనూ గంధాకర్షిణి మొదలగు వారితోనూ కూడి ఉన్న నిన్ను ఎవడు చక్కగా ధ్యానించుచున్నాడో అతడు మహాత్ములైన కాళిదాసాది మహాకవులవల కవుల రీతి వలె స్వాధువులైన సరస్వతీ ముఖ కమలమునందలి పరిమళామోదమునైన వచస్సులతో కావ్యములను రచింప సమర్థులు అవుతున్నారు అని చెప్పారు. మనకి మూడు శ్లోకాల నుంచి, అంటే పదహైదో శ్లోకం నుంచి ఇదే చెప్తున్నారు, విద్య గురించే చెప్తున్నారు. అమ్మవారిని ఏ ఏ రూపంలో ఆరాధిస్తే దాని యొక్క ఆ ఆరాధన ఫలితం అనేది ఎట్లా వస్తుంది అనేది చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సర్వరోగహర చక్ర చక్రంలో ఉండేటువంటి ఎనిమిది మంది దేవతలు, వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని వీళ్ళు సర్వరోగహర చక్రంలో ఉండే దేవతలు. తర్వాత శ్రీచక్రంలోని ద్వితీయావరణంలో సర్వాశా పరిపూరక చక్రం, ఆ చక్రంలో ఉండేటువంటి యోగినులు పద్దెనిమిది మంది. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి, గుప్తయోగిని వీళ్ళు. తర్వాత ద్వాదశ యోగినులు చెప్పారు. ద్వాదశ యోగినులు విద్యాయోగిని, రేచికా యోగిని, మోచికా యోగిని, అమృతాయోగిని, దీపికా యోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధాయోగిని, వ్యోమరూపాయోగిని, సిద్ధరూపాయోగిని, లక్ష్మీ యోగిని. వీళ్ళు ద్వాదశ యోగినులు. వీళ్ళందరితో కూడి ఉన్నటువంటి అమ్మవారిని ఎవరైతే ధ్యానిస్తారో వారు కాళిదాసాది మహాకవుల వలె మధురములైన స్వాదువులైన వచస్సులతో కూడినటువంటి కావ్యాలను రచించగలిగేటువంటి పాండిత్యమును పొందుతారు అని చెప్పారు.